పండుగ శుభాకాంక్షలు. ఈ సమయంలో దేశమంతటా ఆ పరమాత్ముని మనసారా కొలుచుకుంటూ అంగరంగ వైభవంగా దేశవ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ దీప ఈ దీపావళి పర్వదినాన్ని ఎంతో సంతోషంతో, ఎన్నో కోట్ల ఆశలతో, బాణాసంచాల ధ్వనులతో జరుపుకుంటున్నారు. మన కల్చర్ అనేది ఒక ప్రకృతికి రీజనబుల్గా ఉంటుందండి. ఇది తెలియక చాలామంది అది ఇది అంటారు. ఇప్పుడు చైనా నుంచి వారి నుంచి బాణసంచా రావడం జరుగుతుంది. గతంలో ప్రజలు వారి ఇళ్ళల్లోనే ఒక రకమైన శబ్దం వచ్చే వాటిని వాళ్ళంతనే కొబ్బరి పీచును తయారు చేసి పేల్చేవారు. అది ప్రకృతికి సమానంగా ఉండేది. ఈ సీజన్లో ఇప్పుడు వర్షాకాలం ఉండి వర్షాలు పడి పడి ఉంటాయి కాబట్టి ఆ పడి పడి ఉండడం వల్ల ఈ బురద బురద ఇంకా ఇప్పటికీ ఆరదు, పచ్చి పచ్చి ఉంటుంది. కాబట్టి ఆ టైంలో ఏమైందంటే ఈ జెమ్స్ క్రీములు విపరీతంగా డెవలప్ అవడం, దాని ద్వారా విషజ్వరాలు రావడం. కాబట్టి ఈ దీపాలు ఇలాంటివి చేయడం వల్ల ఆ విష క్రీములు, బ్యాక్టీరియా సంథింగ్ ఇలాంటివి మనకు రోగాల నుంచి వాటి నుంచి మనము నివారణ అంటే సేఫ్ అంటే దాని యొక్క రీజన్ అదండి. అంటే మన యొక్క ఇప్పుడు ఇంకా ఇంకా చెప్పుకుంటే మన హిందూ సమాజంలో ఫెస్టివల్ అంటే కనీసం మనకు నీట్గా ఉండడానికి ఇల్లు పరిశుభ్రం, అంటే ఇల్లు పరిశుభ్రం, తర్వాత పరిసరాలు మనము శుభ్రంగా ఒక రకం మన బంధుమిత్రులను కలుపుకొని జరుపుకోవడం లాంటిది. దాన్ని అంటే ఒక నెలకు ఒకసారన్నా సంవత్సరంలో ఒకసారన్నా వాళ్ళ కుటుంబ సభ్యులు కలిపి గడపడం, ప్రతిరోజు ప్రతినిత్యం సమస్యలు వారి యొక్క డ్యూటీ ఉంటుంది. కాబట్టి ఈ పండుగ దినాన్ని జరుపుకునే విధంగా ఉంటుంది మిత్రం, ఉంటుంది మిత్రులారా. ఎందుకంటే మన మన జీవితానికి ఒక అర్థం ఉండాలంటే ఇలాంటి పండుగలు జరుపుకుంటే కానీ జీవి ప్రతిరోజు మనము పని పని జరుగుతుంది. మన వ్యాపారం వ్యాపారం కానీ మన యొక్క సమస్యలు కానీ ఈ ఈ అన్నిట్లో ఈ యొక్క రిలీఫ్ కోసం ఇలాంటి ఫెస్టివల్స్ ఆ రోజైనా ఒక సామాన్య పౌరుడు సంతోషంగా నాలుగు నాలుగు ముక్కలు నోట్లో పోవడానికి ప్రయత్నిస్తాడు. ఆ పండుగల నేపథ్యం అదే అండి. ఇల్లును శుభ్రంగా చేసుకుంటాము, పరిసరాలు మంచిగా ఉంటాము, మన ఇంటికి బంధువులు రావడం జరుగుతుంది. ఇలా అన్ని విధాలా మనకు దీపావళి పండుగ అనేది మనకు ఒక మన ఒక మతపరంగా హిందూ సాంప్రదాయం అంటే అదే సంవత్సరం మొత్తం కష్టపడతాడు ఈ పలాని ఈ పండుగ ద్వారా పండుగ పర్వదినం ద్వారా వాళ్ళు వాళ్ళకు ఒక సంతోషం, కుటుంబ సభ్యుల దగ్గర ఉండి గడపడం, మాట్లాడడం ఇలాంటిది జరుగుతూ ఉంటుంది. చాలామంది అంటారు ఈ మీకు ఇన్ని పండుగలు ఉంటాయి, ఇన్ని పండుగలు అంటే ఆ పండుగలు అనేది ఆ పండుగ సందర్భంగా ఒక మంచి ఇల్లును శుభ్రం దులుపడం లాంటిది ఇలాంటివి జరుగుతూ ఉంటుంది. అంటే శుచి శుభ్రత అనేది ఈ ఫెస్టివల్ మనకు ఖచ్చితంగా తెస్తుందండి. అందువల్లనే మన పెద్దలు ఇవి అన్ని రకాలుగా ఆలోచించి ఈ రావడం జరిగింది. అది అనాది నుంచి యుగాల నుంచి వస్తుంది. మనం ప్రతిరోజు పడే కష్టానికి ఒక సంతోషం లాంటిది. ఈ ప్రపంచ ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందూ సోదరులందరికీ దీపావళి శుభాకాంక్షలు. మీకు ఈ దీపావళి ఈ కార్తీక మాసం అనేక అనేక శుభ పరిమా పరిణామాలు తీసుకురావాలి. అందరూ సంతోషంగా ఉండాలి. మనం మనం మన ధర్మాన్ని మనం ఖచ్చితంగా నిర్వహించినట్లయితే లోక లోకం యొక్క శ్రేయస్సు కోరబడదు. ప్రస్తుతం ప్రపంచ దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా హిందువులు దీపావళి యొక్క సెలబ్రేషన్లో చాలా బిజీగా ఉన్నారు. బాణసంచ కాల్వడంలో ఇలా ఉన్నారు. ఫ్రెండ్స్, నా వీడియో లైవ్లో చూస్తున్న మిత్రులందరికీ సోదరులందరికీ వందనాలు. నేను రీసెంట్గా లైవ్లో వీడియో చేస్తాను. ఏదైనా కంటెంట్ అవసరపడే కంటెంట్ నార్మల్గా కాకుండా టైం పాస్ కాకుండా మనకు ఒక అవేర్నెస్ టైప్లో ఇవ్వడం జరుగుతుంది. దయచేసి మీరు ఏమైనా తప్పులు మాట్లాడితే క్షమించండి.
ఈ వీడియో మన ప్రతి లైవ్లో ఒక మంచి విషయం ఉండే కంటెంట్ చెప్పడం జరుగుతుందండి. కొంతమంది లైవ్లో పెడతారు, ఎక్కడో పెట్టి కెమెరా పెట్టి అంతా స్ట్రీమింగ్ చేస్తారు. మేము అలా చేయడం లేదు, డైరెక్ట్గా ఫేస్ ఫేస్ చేసి చూడడం జరుగుతుంది. మళ్ళీ వచ్చే లైవ్లో మళ్ళీ కలుద్దాం. Thank you. Happy Diwali.